నిజామాబాద్ నగర ప్రజలకు, వినాయక్ నగర్ ప్రజలకు పంచముఖి హనుమాన్ గుడి తరఫున అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. హనుమాన్ విజయోత్సవ దినోత్సవ సందర్భంగా అందరికి కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ, ఇప్పటి వరకు ఏదైతే వినాయక్ నగర్లో పంచముఖి హనుమాన్ టెంపుల్ కట్టి నుండి ఇప్పటి వరకు కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాము. ఇక ముందు కూడా అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉన్నది కాబట్టి మీ ద్వారా మా భక్తులందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ, మా గుడి అభివృద్ధికి ఇంకా కూడా మాకు సహకరించి గుడి అభివృద్ధికి పాటుపడాలని మీ ద్వారా కోరుతున్నాం. జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకొక బిట్ట
పైన ఉంది.
పైగా
వాళ్ళు వచ్చిన లేకుంటే
అప్పుడే వెళ్ళినా.
నిజామాబాద్ నగర మరియు వినాయక్ నగర్ హిందూ బంధువులందరికీ హనుమాన్ విజయోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే నిజామాబాద్ నగరంలో అన్ని ఆలయాల్లో కూడా ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. అలాగే పంచముఖి హనుమాన్ మందిరంలో కూడా నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఇక ముందు కూడా మా వినాయక నగర్ ప్రజలందరూ కూడా సహకరించి ఆలయ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా భక్తజనులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై హనుమాన్.